జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. వాసవి మాతా కి. ఆర్యవైశ్యుల ఐక్యత.
వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की. వాసవి మాతా की, వాసవి మాతా की.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
జై వాసవి! జై వాసవి!
జై వాసవి!
శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీస్సులతో, ఆనాటి జిల్లా మంత్రి హరీష్ రావు గారి సారథ్యంలో మన వైశ్యులకు ఇక్కడ స్థలాన్ని కేటాయించి, అలాగే మనకు 3 కోట్ల రూపాయలను మంజూరు చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీ అందరి సహాయ సహకారాలతో మనమందరం కూడా ఐక్యంగా ఉంటూ గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య మహాసభ, ఐవీఎఫ్, వాసవి క్లబ్, వనితా క్లబ్, వాసవి యువజన సంఘం అందరి ఐకమత్యంతో మనం ముందుకు పోతున్నాం. ఈ భవనం ఈరోజే ఈ విద్యుత్ కాంతులతో మనందరి సమక్షంలో మనం ప్రారంభిస్తున్నాం. అక్కడ పిచ్చబండల దాతలు, అలాగే చిట్టీల దాతలు వారి సహాయ సహకారంతో ఇక్కడ వంటశాల, అలాగే
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం, ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని ఆ వాసవి మాతను, ఆ దేవదేవులను కోరుచున్నాను. ఈరోజు ఉగాది సందర్భంగా ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో మేము వైశ్యులమందరం కలిసి పెద్ద ఎత్తున ఉగాది ప్రోగ్రాం చేసుకున్నాము. పంచాంగ మా పంతులు గారు చాలా బాగా చెప్పారు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. బాగానే ఉందని చెప్పారు. పెద్ద పెద్ద ఎత్తున పురుషులు, మహిళలు అందరూ కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేశారు. మేము చాలా ఆనందంగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. జై వాసవి, జై జై వాసవి.
వీడు బ్రిటిష్ వాడు చేసినటువంటి దోషం, పాపం, అది మనము అన్ని అనుభవించుకుంటూ పోతున్నాం. దయచేసి ఆదివారం విశేషమైనటువంటిది. ఈనాటి నుండి మీరందరూ కూడా ఆదివారం నాడు క్షౌరం చేసుకోవడం కానీ, ఇతరత్ర వేరే వేరే పనులు చేయడం కానీ, ఇవేమీ చేయకుండా పవిత్రంగా ఉండండి. ఈ సంవత్సరం రాజు సూర్యనారాయణ మూర్తి, ఆయన యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆరోగ్యం ఉంటుంది, బలం ఉంటుంది, భాగ్యం ఉంటుంది, అన్ని రకాలైనటువంటి యోగాలు ఉంటాయి. సూర్యుడు నవగ్రహాలకు అధిపతి. నవగ్రహాలలో సూర్యుడు మొదటివాడు. సూర్యారిష్టేన సంప్రాప్తే సూర్య పూజనం చ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే. సూర్యనారాయణమూర్తి రోగాలను పోగొడతాడు. మీకు వీలైతే రోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేస్తే.